మీరు ఎన్ని ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్తా సంతృప్తికరంగా చెప్తా పూర్తిగా విచారణకు సహకరిస్తాను భారత రాజ్యాంగాన్ని న్యాయ వ్యవస్థను కోర్టులను గౌరవించే బిడ్డగా తప్పకుండా నా నిజాయితీని ప్రూవ్ చేసుకుంటాను ఇన్వెస్టిగేషన్కు పూర్తిగా సహకరిస్తాను అనే మాట వారికి చెప్పడం జరిగింది అయితే ఎక్కడ ఇబ్బంది అనిపిస్తున్నది అంటే ఇంతమంది నాయకులు ఇంతమంది పోలీసులు ఇన్ని విచారణ సంస్థలు ఇవాళ ఉదయం పేపర్లో కూడా చూసిన ఈ విచారణకి దాదాపుగా ఐదు నుంచి పది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అని ఇవాళ ఉదయమే పేపర్లో చూసిన అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను రేవంత్ రెడ్డి గారు మీరు మీ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా మీ మీద ఏసీబీ కేసు ఉన్నది కాబట్టి నా మీద ఏసీబీ కేసు బనాయించిన నీ మీద ఈడీ కేసు అయింది కాబట్టి నా మీద ఈడీ కేసు పెట్టినావు ఏం ఇబ్బంది లేదు నువ్వంటే దొరికినోనివి నేనంటే నిజాయితీ పరుని ధైర్యం ఉండని కాబట్టి ఎదుర్కొంటా కానీ ఈ ఐదు కోట్లు పది కోట్లు ప్రజాధనం ఏదైతే వృధా అవుతున్నదో ఆ పది కోట్ల రూపాయలతో బ్రహ్మాండంగా ఇంకొక ఐదు వందల మంది రైతులకు రుణమాఫీ చేయవచ్చు ఆ పది కోట్ల రూపాయలతో దాదాపు రెండు వేల ఐదు వందల మంది పెద్ద మనుషులకు పెన్షన్లు ఇవ్వచ్చు అందుకే రేవంత్ రెడ్డి గారికి నేను ఒక ఆఫర్ ఇస్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారు నీకు నిజాయితీ ఉంటే నీకు ధైర్యం ఉంటే ఒక పంచ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కక్ష సాధిం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యల్లో భాగంగా కేసు పెడితే విచారణ అధికారులను విచారణ సంస్థలను గౌరవించి తొమ్మిది తారీఖు నాడు ఏసీబీ విచారణకు హాజరయ్యాను పదహారు తారీఖు నాడు ఏసీబీ కేసు పెట్టింది కాబట్టి ఈడీ కూడా కేసు పెట్టి మరి వాళ్ళ విచారణకు పిలిస్తే ఈడీ విచారణకు కూడా హాజరయ్యాను రెండు సంస్థలు కూడా ఒకటే రకమైన ప్రశ్నలు దాదాపు ఏడు ఎనిమిది గంటల పాటు అడిగిందే అడిగి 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 మొత్తానికి అన్ని వివరాలు తీసుకున్నారు రెండు సంస్థలు కూడా నేను చెప్పింది ఏమంటే మీరు ఎన్నిసార్లు పిలిచినా వస్తా మీరు ఎన్ని ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్తా సంతృప్తికరంగా చెప్తా పూర్తిగా విచారణకు సహకరిస్తాను భారత రాజ్యాంగాన్ని న్యాయ వ్యవస్థను కోర్టులను గౌరవించే బిడ్డగా తప్పకుండా నా నిజాయితీని ప్రూవ్ చేసుకుంటాను ఇన్వెస్టిగేషన్కు పూర్తిగా సహకరిస్తాను అనే మాట వారికి చెప్పడం జరిగింది అయితే నాకు ఎక్కడ ఇబ్బంది అనిపిస్తున్నది అంటే ఇంతమంది నాయకులు ఇంతమంది పోలీసులు ఇన్ని విచారణ సంస్థలు ఇవాళ ఉదయం పేపర్లో కూడా చూసినా ఈ విచారణకి దాదాపుగా ఐదు నుంచి పది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అని ఇవాళ ఉదయమే పేపర్లో చూసినా అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నేను ఒక మాట చెప్పదలుచుకున్నా రేవంత్ రెడ్డి గారు మీరు మీ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా మీ మీద ఏసీబీ కేసు ఉన్నది కాబట్టి నా మీద ఏసీబీ కేసు బనాయించిన నీ మీద ఈడీ కేసు అయింది కాబట్టి నా మీద ఈడీ కేసు పెట్టినాం ఏమి ఇబ్బంది లేదు నువ్వంటే దొరికినోనివి నేనంటే నిజాయితీ పరుని ధైర్యం ఉండని కాబట్టి ఎదుర్కొంటా కానీ ఈ ఐదు కోట్లు పది కోట్లు ప్రజాధనం ఏదైతే వృధా అవుతున్నదో ఆ పది కోట్ల రూపాయలతో బ్రహ్మాండంగా ఇంకొక ఐదు వందల మంది రైతులకు రుణమాఫీ చేయొచ్చు ఆ పది కోట్ల రూపాయలతో దాదాపు రెండు వేల ఐదు వందల మంది పెద్ద మనుషులకు పెన్షన్లు ఇవ్వచ్చు అందుకే రేవంత్ రెడ్డి గారికి నేను ఒక ఆఫర్ ఇస్తా రేవంత్ రెడ్డి గారు నీకు నిజాయితీ ఉంటే నీకు ధైర్యం ఉంటే ఒక పని చేద్దాం నేను తయారుగా ఉన్నా నువ్వు ముందుకు రా జడ్జి గారు ముందు కూర్చుందాం ఏసీబీ జడ్జి అయినా హైకోర్టు న్యాయమూర్తి గారైనా లేదా మీకు ఇష్టమైన న్యాయమూర్తి ఎవరి ముందైనా కూర్చుందాం మీ మీద ఏసీబీ కేసు ఉంది నా మీద ఏసీబీ కేసుంది నీ మీద ఈడీ ఛార్జ్ షీట్ చేసింది నా మీద ఈడీ విచారణ జరుగుతున్నది మీరు మొత్తం ఈ టీవీలు అన్నీ ఉన్నాయి కదా న్యాయ మొత్తం మీడియా ఉంది కదా లైవ్ టీవీ పెట్టండి నేను రేవంత్ రెడ్డి ఇద్దరం కూర్చుంటాం న్యాయమూర్తి ముంగట మీరు ఏ ప్రశ్నను అడగండి కేసుకు సంబంధించి ఆయన కేసు నా కేసు ఇద్దరికి లైవ్ డిటెక్టర్ పరీక్ష పెట్టండి ఇద్దరికి కూడా లైవ్ డిటెక్టర్ పరీక్ష పెట్టండి మొత్తం రాష్ట్ర ప్రజలందరూ చూస్తుండగా ఒక యాభై లక్షలో ఇరవై లక్షల రూపాయలు ఒడిసిపోతుంది లేకపోతే ఈ పది కోట్ల రూపాయలతోని అనవసరంగా ప్రజాధనం దుర్వినియోగం అయ్యే విధంగా ఇంతమంది ఉన్నతాధికారుల టైం వేస్ట్ అయ్యే విధంగా ఇంతమంది మీడియా సంస్థల టైం వేస్ట్ అయ్యే విధంగా ఈ కక్ష సాధింపు విచారణ మంచిది కాదు నేను రెడీగా ఉన్న రేవంత్ రెడ్డి నీకు ధైర్యం ఉంటే ముందుకు రా నీ జూబ్లీహిల్స్ ప్యాలెస్లో అయినా సరే లేదా న్యాయమూర్తి ఇంట్లో అయినా సరే ఏసీబీ న్యాయమూర్తి ఇంట్లో అయినా సరే కోర్టులో అయినా సరే లేదా ఈడీ ఆఫీస్లో అయినా సరే ఎక్కడైనా నేను లైవ్ డిటెక్టర్ పరీక్షకు సిద్ధం నువ్వు కూడా రా ఇద్దరం కూర్చుందాం దొంగెవరో ఎవరేందో ఎవరి నిజాయితీ ఏందో రాష్ట్రం మొత్తం చూస్తుంది నీకు ధైర్యం ఉంటే వెంటనే నిర్ణయం తీసుకో డేట్ నువ్వే చెప్పు టైం నువ్వే చెప్పు ప్లేస్ నువ్వే చెప్పు నేను వస్తా నిజాయితీగా నా చేయిస్తా నువ్వు లైవ్ డిటెక్టర్ పరీక్ష పెట్టి నువ్వు కూడా పెట్టుకొని కూర్చో ఎవరు ఏందో రాష్ట్ర ప్రజలకు తేలుతుంది సరే ఈ కేసు విషయానికి వస్తే విచారణ జరుగుతూ ఉంది ఇప్పుడే నేను చెప్పాను విచారణకు ఇంకా ఎన్నిసార్లు రమ్మన్నా వస్తా ఎన్ని ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్తా ఎన్ని రకాల పరీక్షలు పెట్టినా భరిస్తా ఎందుకంటే నిజం నిజాయితీ అల్టిమేట్ గెలుస్తుంది న్యాయం ధర్మం గెలుస్తుంది హైకోర్టులు ఉన్నాయి సుప్రీం కోర్టులు ఉన్నాయి లోకల్ కోర్టుస్ ఉన్నాయి న్యాయమూర్తుల మీద విశ్వాసం మాకుంది ముమ్మాటికి ఈ రోజు కాకపోతే ఇంకో నాలుగు రోజులకు వాస్తవాలు ప్రజలకు తెలుస్తాయి తప్పకుండా న్యాయం గెలుస్తుంది విశ్వాసం నాకుంది మాకు ఇవాళ ఇక్కడ ఇంతమంది వచ్చి సహకరించిన మా మిత్రులు మా పార్టీ నాయకులు మా కార్యకర్తలు మా మీడియా మిత్రులు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు మనం తప్పు చేయలేదు తప్పు చేయబోము ఎట్టి పరిస్థితుల్లో అర పైసా అవినీతి కూడా జరగలేదు అదే మాట ఎనిమిది గంటల వాళ్ళు అడిగిన అదే మాట చెప్పిన తప్పు చేస్తుంటే రుజువు చేయండి ఏ శిక్ష వేసినా సిద్ధం అని చెప్పి కూడా వారికి చెప్పిన ఆల్ ఐఫ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ టుడేస్ దిల్ కోఆపరేట్ ఫుల్ ఐ విల్ కోఆపరేట్ ఫుల్లీ హౌర్ మెనీస్ దే కాల్ మీ హౌవర్ మెనీ టైమ్స్ దే సమన్ మీ ఐఎమ్ గోయింగ్ టు బి దేర్ అండ్ వాట్ ఎవర్ దైండ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ దే వాంట్ ఫ్రమ్ మీ ఐమ్ హ్యాపీ టు గివ్ దెమ్ బట్ ఐ వాస్ ద సేమ్ క్వశ్చన్ టు ఏసీబీ सेम क्वेश्चन टू ईडी अगर एक पैसा गया कहीं तो उसे एक पैसे का अकाउंट दूसरे तरफ है तो इसमें फ्रॉड कहाँ है करप्शन कहाँ है मनी अगर सब महफूज है तो लॉन्डरिंग कहाँ हुआ है मनी लॉन्डरिंग कहां कहा से आता है मैंने यही सवाल एसीबी से पूछा ईडी से भी पूछा उम्मीद करता हूं क्योंकि Ultimately, we all have to believe in the justice system of our great country, and as a law-abiding citizen, as a citizen of this country who firmly believes that Indian Constitution gives me my rights, my civic rights, I believe that no matter what level of political vendetta, what level of malified intention the Chief Minister has, I have no problem. But I do have one offer to give to the Chief Minister of Telangana, Revanth Reddy I you offer today. Offer lelo. क्योंकि आप एक मिनट सोचो आप पे ऐसी भी केस है पचास लाख रुपया देते हुए को खरीदते हुए आप पकड़े गए 2015 में वो केस अभी चल रहा है उसी केस का फिर ईडी ने भी केस किया चार्जशीट भी फाइल किया आप लड़ रहे हो अभी भी कोर्ट्स में लड़ रहे हो तो मैं इसलिए रेवंत रेड्डी जी को ऑफर दे रहा हूँ आप वेंडेटा विच हंटिंग के एक चक्कर में आपने मेरे पे भी केस लगा दिया कोई बात नहीं हम इस पे जेल इसको झेलेंगे जो भी सवाल हमसे पूछा जाएगा उसका जवाब जरूर देंगे क्योंकि मैं आपकी तरह आपकी तरह मैंने कोई गलत काम किया नहीं मैं आपको एक ऑफर दे रहा हूं आप जब भी तैयार हो डेट आप तय करो जगह आप तय करो टाइम आप तय करो दोनों बैठ जाते हैं आप भी बैठ जाओ मैं भी बैठ जाता हूं क्योंकि आप पे भी एसीबी केस है आप पे भी ईडी केस है भे, मुझे पे मुझ पे भी आपने लगा दिया तो इसलिए मैं कहता हूं मैं लाई डिटेक्टर टेस्ट के लिए तैयार हूं आप जगह प्लेस आप चुनो आप भी लगाओ लाइव डिटेक्टर टेस्ट मैं भी लगा लूंगा एसीबी कोर्ट जज या हाई कोर्ट जज या पर्सन ऑफ योर चॉइस कोई रिटायर्ड जज भी ठीक मीडिया को लाइव लगा दो पूरे तेलंगाना को देखने दो, कि कौन झूठ बोल रहा है कौन सही बोल रहा है फिर ये बेवजह जो खर्च हो रहा है दस करोड़ से ज्यादा रकम जनता का जो रकम है जो स्टेट एक्सचेकर का मनी है जो बेवजह खर्च किया जा रहा है इसको बचाने के लिए इससे हम आपके जो छह गारंटी है उसके अमलावरी में कुछ मदद हो सकता है पैसा अगर बचेगा तो राज में कुछ डेवलपमेंट हो सकता है इसलिए मैं रेवंत को ऑफर दे रहा हूं आप आगे आइए डेट प्लेस टाइम ऑफ योर चॉइस यू डिसाइड आई विल कम वेरे वो यू वॉन्ट मीट इफ यू मीट कम टू योर युबलीस पैलेस आई विल बी देर वहां पे आप लाइव टेलीकास्ट लगाओ लाइव डिटेक्टर लगा दो जज के सामने बैठ जाएंगे

इसमें अगर मुझमें इतना हिम्मत है कि मैं रेवंत के साथ बैठ के लय डिटेक्टर केस के लिए तैयार हूं इससे ज्यादा क्या कहूं मैं इससे ज्यादा मैं कैसे प्रूफ़ करूं कि मैं एकदम सही सच बोल रहा हूं और कुछ नहीं मुझे इसमें अगर केस में कुछ होगा तब ना केस में कुछ भी नहीं है केस में एक रुपया का भी करप्शन नहीं है रैवंतరెడ్డి का टारगेट एक ही है क्योंकि उनके, उनके उन पे ऊपर एसीबी के, के केस लगा था तो मेरे पे भी लगाना था वो अरेस्ट हो गया तो इवेंचुअली मेरे को अरेस्ट करने का है उन पे एडी केस हो गया तो मेरे पे भी ईडी केस करना था रैवंतరెడ్డి प्रभुत्वम कक्षा साधिंपचेरगेलो भागंगा 예수 పడితే ਵਿਚారనాధికారలనూ ਵਿਚారనాసంస్థలనూ గౌరవించి తొమ్మిది తారీఖు నాడు ఏసీబీ విచారణకు హాజరయ్యాను పదహారు తారీఖు నాడు ఏసీబీ కేసు పెట్టింది కాబట్టి ఈడీ కూడా కేసు పెట్టి మరి వాళ్ళ విచారణకు పిలిస్తే ఈడీ విచారణకు కూడా హాజరయ్యాను రెండు సంస్థలు కూడా ఒకటే రకమైన ప్రశ్నలు దాదాపు ఏడు ఎనిమిది గంటల పాటు అడిగిందే అడిగి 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 మొత్తానికి అన్ని వివరాలు తీసుకున్నారు రెండు సంస్థలు కూడా నేను చెప్పింది ఏమంటే మీరు ఎన్నిసార్లు పిలిచినా వస్తా మీరు ఎన్ని ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్తా సంతృప్తికరంగా చెప్తా పూర్తిగా విచారణకు సహకరిస్తాను భారత రాజ్యాంగాన్ని న్యాయ వ్యవస్థను కోర్టులను గౌరవించే బిడ్డగా తప్పకుండా నా నిజాయితీని ప్రూవ్ చేసుకుంటాను ఇన్వెస్టిగేషన్కు పూర్తిగా సహకరిస్తాను అనే మాట వారికి చెప్పడం జరిగింది అయితే నాకు ఎక్కడ ఇబ్బంది అనిపిస్తున్నది అంటే ఇంతమంది నాయకులు ఇంతమంది పోలీసులు ఇన్ని విచారణ సంస్థలు ఇవాళ ఉదయం పేపర్లో కూడా చూసిన ఈ విచారణకి దాదాపుగా ఐదు నుంచి పది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అని ఇవాళ ఉదయమే పేపర్ లో చూసిన అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను రేవంత్ రెడ్డి గారు మీరు మీ కక్ష సాధింపు చర్య